రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇళ్ల పథకంతో పేద ప్రజలకు సొంతింటి కలను సాకారం చేయాలని చూస్తూ ఉందండి. ఇందుకు అనుగుణంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది. తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులకు కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. మహబూబ్నగర్ నుంచి నిర్మాణం ప్రారంభించాలన్నారు. ప్రభుత్వం పథకాలను షార్ట్ ఫిల్మ్ ద్వారా ప్రచారం చేయాలని ఐఎన్పిఆర్ హౌసింగ్ శాఖలపై సమీక్షలో ఆయన అయితే వెల్లడించారు. ORR RRR చుట్టూ శాటిలైట్ టౌన్షిప్లు నిర్మించాలని సూచించారు. మధ్యతరగతి ప్రజల కోసం LIG, MIG, HIG ఇళ్లు కట్టాలని చెప్పారు. కాగా ఎటువంటి అవాంతరాలకు తావు లేకుండా పక్కాగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని భట్టి విక్రమార్క గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఇందిరమ్మ ఇళ్ల కింద ఇల్లు నిర్మించుకునే ప్రతి ఇంటికి 100% సబ్సిడీ కింద ప్రభుత్వం 5 లక్షల రూపాయలు అందజేస్తుందని చెప్పారు. ఏది ఏమైనా ఇందిరమ్మ ఇళ్ల